జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, రే కాలర్లు ఎక్కట్టి స్లీవులేసి తన్నడానికి సిద్ధపడండి అనగా, పోని చంద్రబాబు నాయుడు గారైనా ముసలాడైనా ఊరుకుంటున్నాడా ఆయన? మా జన సైనికులు, ఈయనకేం సైనికులు లేరు కదా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఏ ఓట్లు వేసేవాడు ఎవడు కాదు. తుప్పు తుప్పుమని ఎక్కడో వెయ్యికొకడో ఎక్కడో అంటుంటాడు, జై జనసేన అంటుంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు. ఆయనకి అసలు బుర్రే పనిచేయట్లేదు. బుర్ర పనిచేస్తే ఈయన ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేద్దాం వద్దు, మేము సిద్ధం ఓడిపోవడానికి కానీ అభివృద్ధికి మాత్రం సిద్ధం కాదు. ఒరే బాబోయ్, నేను నెత్తి నోరు కెట్టుకున్నా, చేతులు జోడించి అడిగా. ఆయనేమంటాడు, రౌడీలుగా తయారవ్వండి, స్లీవులు ఎత్తండి అనబోసరికి లోకేష్ ఏమంటాడు, మీరు దాడులు చేసి పన్నెండు కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్. ఎవడికి కావాలరా నీ అపాయింట్మెంటు? జనసేన ఎలాగా పాతిక సీట్లకి మేము కుక్కలమా దుమ్ములేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు. పాతిక సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయాడు, బీజేపీకి తొత్తులు అయిపోయారు జనసేన, చంద్రబాబు, జగనును. చూడు చూడు ఆయన ఏమంటాడంటే, చూడండి చంద్రబాబు నాయుడు ఏమన్నారు విన్నారా? నిన్న కాక మొన్న రోజు ఏమంటున్నాడు ఆయన, కుర్చీలు మడత పెడతాడట. అలాంటి మాట్లాడొచ్చా పెద్ద మనిషి? ఆయన్నే మడత పెడతారు ప్రజలు. మొన్నటి వరకు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు ఆయన. కుర్చీలు మడత పెట్టమని అందరికీ చెప్తున్నాడు. ఆ పనికిమాలిన పాటలు వీళ్ళు పాడుతున్నారు, పాడిస్తున్నారు.